హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. టిప్స్ అయితే చూడడానికి ఈజీగా అనిపించవచ్చు, కానీ మన రియల్ లైఫ్లో చాలా ఉపయోగ బాగా ఉపయోగపడతాయి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడైతే ఇంకా చలికాలం కాబట్టి చాలా మందికి చల్లగాలికి బయటికి వెళ్ళారంటే గొంతంతా నసనసగా అయిపోయి దగ్గు జలుబు విపరీతంగా వచ్చేస్తా ఉంటుంది. ప్రతిసారి మనం టాబ్లెట్లు వాడకూడదండి. ఎక్కువ మెడిసిన్స్ వాడకుండా మనము ఇంట్లోనే న్యాచురల్గా హోమ్ రెమెడీస్తో మన జలుబును దగ్గును తగ్గించుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఒక తమలపాకును తీసుకోండి. దాంట్లో ఒక నాలుగు మిరియాలను పెట్టేసి ఒక వెల్లుల్లిపాయను పొట్టు తీసేసి ఇలా పెట్టేసి దీన్ని ఇలా మడిచి మనం నోట్లో పెట్టుకొని దవడకు పెట్టుకొని దీన్ని రసాన్ని మింగుతూ ఉన్నాం అనుకోండి, జలుబు దగ్గు చాలా తొందరగా తగ్గిపోతుంది అనమాట. గొంతంతా నసనస ఉన్న తగ్గిపోతుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్ నచ్చిందా లేదా అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పల్లీలు తెచ్చుకుంటాం కదా. పల్లీలు చాలా రోజులు పెట్టేశామంటే మొత్తం ఉండలుండలు కట్టేసి తెల్లగా అంత చిన్న చిన్న రవ్వల మాదిరి వచ్చేసి పురుగు పట్టేస్తుంది. మనం పురుగు పట్టిన తర్వాత మనం చేసుకున్న అంత టేస్ట్ ఉండదు, ఆ పురుగు పట్టిన తినాలన్నా అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు, అలా అని పడే కూడా పడేయలేము. అందుకోసమని మనం ఎన్ని రోజులు కాదు కదా, ఎన్ని నెలలున్నా పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనము పల్లీలను బాగా ఎండకు పెట్టేసి తర్వాత ఇలా ఒక డబ్బాలో పోసి పెట్టేసుకొని దాంట్లో ఒక రెండు బిర్యానీ ఆకులు వేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా అసలు పురుగు పట్టదు. అలాగే క్రిస్పీగా ఫ్రెష్గా టేస్ట్ అనేది మారకుండా అలానే ఉంటాయన్నమాట. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ థర్డ్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే రెగ్యులర్గా చాకులను అయితే వాడుతూ ఉంటాం కదా. ఇంట్లో ఏవి కట్ చేయాలన్నా, వెజిటబుల్స్ అయినా ఫ్రూట్స్ అయినా ఏవి కట్ చేయాలన్నా ఖచ్చితంగా చాకులను అయితే వాడుతూ ఉంటాము. మనం చాకులను వాడేటప్పుడు చాకులు రోజు వాడి వాడి మొద్దుబారిపోతాయి. మనం ప్రతిసారి మనం మనము బయటికి వెళ్ళి సానె పట్టించుకోలేం కాబట్టి ఇంట్లో ఏది మనకి సానె పట్టేది లేకపోయినా, అలాగే ఒక్కొక్కసారి రోళ్ళకి అలా నూరుతూ ఉంటారు, అలా నూరాల్సిన అవసరం కూడా లేకుండా మన ఇంట్లో రెండు చాకులు ఉంటే ఆ చాకులను తీసుకొని దాంతోటే అటు ఇటు ఫస్ట్ ఒక చాకుకి మళ్ళీ ఇంకొక చాకుకి అటు ఇటు ఇలా బాగా మనం షార్ప్ చేసినట్టుగా చేసామనుకోండి, చాకులు అనేది షా చాలా బాగా షార్ప్గా అయిపోతాయి అన్నమాట. చూడండి ఎంత షార్ప్గా అయిపోయాయో. మనము దీన్ని సానె పట్టించాల్సిన అవసరం లేకుండా, ఏదైనా దానికి వేసి రుద్దాల్సిన పని లేకుండా ఇలా ఈజీగా అయితే మనం షార్ప్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత షార్ప్గా అయిపోయాయో. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కారం పొడిని అయితే పట్టించుకుంటాం కదా. లేదు అని అంటే మనం సంవత్సరానికి అయ్యేటట్టు ఒకేసారి కొంటూ ఉంటాము. లేదు అని అంటే నెలకు సరిపోయేటంత మనం కారం పొడిని అయితే తెచ్చుకుంటూ ఉంటాము. మనం సంవత్సరానికి కొన్న, నెలకు తెచ్చుకున్న మనకి అది ఎన్ని రోజులైనా కలర్ చేంజ్ కాకుండా పాడవకుండా ఫ్రెష్గా ఉండాలి, ఉండలు కట్టకుండా ఉండాలి, పురుగు పట్టకుండా ఉండాలి అని అంటే ఇలా మనము కారపొడిలో ఉప్పు ఉంటుంది కదా, సాల్ట్ సాల్ట్ వేసి బాగా కలపాలన్నమాట. ఇలా బాగా కలిపేసేసి మనము మూత పెట్టేసి ఎత్తి పెట్టుకున్నాం అనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు. అసలు ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పనే ఉండదన్నమాట. మనకి ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఇలాంటివి మనము టిష్యూ పేపర్స్ అయితే తెచ్చుకుంటాం కదా. మనం తెచ్చుకున్న తర్వాత ఇలా పైన కట్ చేసి వాడుతూ ఉంటాము. కానీ ఇలా పైన కట్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి పొరపాటున తీసేటప్పుడు మొత్తం పడిపోతూ ఉంటాయి. మళ్ళీ దాంట్లో పెట్టాలంటే చాలా ఇబ్బంది. అలాగే దుమ్ము కూడా పడతా ఉంటాయి అన్నమాట. అలా దుమ్ము పడకుండా మనం పొరపాటున తీసిన పడిపోకుండా ఉండాలి అని అంటే ఇలా ఫస్ట్ అయితే ఇలా పెట్టేసి దీన్ని ఒక సైడ్న ఇలా కొద్దిగా పట్టేసుకొని ఇలా రౌండ్గా తిప్పేసేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా తిప్పేసేసి ఇప్పుడైతే ఇలా కట్ చేసేసేయండి. కొద్దిగా ఇలా కట్ చేసామనుకోండి, చూడండి ఇలా అయితే ఓపెన్ అవుతుంది. మనకి టిష్యూ పేపర్స్ ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా అనేది తీసుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. ఇలా చూడండి మనకి చాలా బాగా అయితే వస్తుంది అనమాట. ఇలా ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే మనము దుమ్ము పట్టకుండా కూడా ఉంటాయన్నమాట. మనము మామూలుగా అలానే పెట్టేసామంటే దుమ్ము దుమ్ము పట్టేస్తాయి, అలా దుమ్ము పట్టకుండా ఉంటాయి. అలాగే మనం ఈ ప్యాకెట్ని ఇలా తీసిన తర్వాత మనము ఇంట్లో ఎత్తి పెట్టేసేటప్పుడు ఇలా తిప్పి చేసి పెట్టేసామనుకోండి, ఇంకా దుమ్ము పట్టడానికి ఛాన్సే ఉండదు. ఎన్ని రోజులున్నా అలానే ఉంటాయి, ఫ్రెష్గా ఉంటాయి, పాడవవు, కింద పడతాయనే టెన్షన్ ఉండదు, దుమ్ము పడతాయనే టెన్షన్ అస్సలే ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి మనమైతే ప్రతిరోజు పెరుగు అయితే తింటూ ఉంటాం కదా. మనం పెరుగు తిన్న తర్వాత పెరుగు పూర్తిగా అయిపోకుండా ఒక్కొక్కసారి ఇలా మిగిలిపోతూ ఉంటుంది. లేదు అని అంటే పెరుగును కొద్దిగానైనా మిగిలించుకొని దాన్ని అయితే ఇలా అవిసెల గింజ పొడిలో వేసి మిక్సీ పట్టేసేయాలన్నమాట. పెరుగులో అవిసె గింజల పొడి వన్ టేబుల్ స్పూన్. ఇది మన జుట్టుకు మంచిది, హెల్త్కు మంచిది, వెయిట్ లాస్కు మంచిది, చాలా రకాలుగా మంచిది అనమాట. ఈ అవిసె గింజల పొడిని వేయించాల్సిన అవసరం లేకుండా ఆ పొడిని డైరెక్ట్గా మెత్తగా పొడి చేసేసి దీన్ని ఒక డబ్బాలో పెట్టేసుకున్నాం అనుకోండి, ప్రతిరోజు మనం ఇది పొడి పట్టుకోవాల్సిన పని ఉండదన్నమాట. డబ్బాలో ఎత్తి పెట్టేసుకున్నామంటే వన్ మంత్ వరకు కూడా పాడవదన్నమాట. చూడండి ఇప్పుడైతే పెరుగునైతే ఇలా మిక్సీ జార్లో వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అవిసె గింజల పొడిని కూడా వేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఈ రెండింటిని వేసేసి బాగా మెత్తగా మిక్సీ పట్టేసేయాలన్నమాట. లేదు అని అంటే మజ్జిగ పట్టేసుకొని కూడా పొడిని అయితే వేసి కలిపేసుకోవచ్చు. కొద్దిసేపు టైం పడుతుంది అనమాట కలవాలంటే, తొందరగా కలవదు.
ఇలా అయితే కొద్దిగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని తర్వాత మనకి పల్చగా వాటర్ పోసేసుకొని ఇలా బాగా కలిపేసేయండి. కలిపేసి టేస్ట్ కోసం కావాలంటే కొద్దిగా ఉప్పు వేసుకోండి. బీపీ ఉండే వాళ్ళైతే ఉప్పు అవసరం లేదు, నార్మల్గా వాళ్ళకైతే కొద్దిగా ఉప్పు వేసుకోండి, మరింత టేస్ట్గా ఉంటాయి మజ్జిగ. ఇలా అవిసె గింజల పొడి వేసి ఇలా మజ్జిగ తయారు చేసుకొని దీన్ని డైలీ మనం భోంచేసిన తర్వాత కానీ నైట్ పడుకునేటప్పుడు కానీ తాగామంటే వెయిట్ లాస్ అవుతుంది, జుట్టు బాగా పెరుగుతుంది, హెల్త్కు మంచిది, మనకి చాలా రకాలుగా మంచి జరుగుతుంది అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ అయితే తీసుకోండి. ఒక నాలుగు ఫ్రెష్గా ఉండే బెండకాయలు అయితే తీసేసుకోండి. తీసుకొని ఇప్పుడైతే ఇవి చివర్లన ఇలా కట్ చేయండి. తర్వాత ఎక్కువ పెద్దగా ఉంటే రెండు పార్ట్స్ చేసి మధ్య మధ్యలో కట్ చేయండి. లేదు ఇలా చిన్నగా ఉంటే ఒకేసారి కట్ చేయండి. చూడండి, పెద్దగా ఉంటే ఇలా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇలా అయితే కట్ చేయండి. కట్ చేసేటప్పుడు ఏమన్నా పురుగులు ఉన్నాయో ఒకసారి చెక్ చేసేసుకొని కట్ చేసేసేయండి. ఇలా నాలుగు బెండకాయలను కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక గాజు గ్లాస్ ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. ఈ బెండకాయ ముక్కల్ని ఆ గ్లాసులో అయితే వేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా వేసేసి ఇప్పుడైతే ఇవి మునిగేటట్టుగా అంటే గ్లాస్ పై వరకు వాటర్ అయితే పోయాలన్నమాట. ఇలా వాటర్ పోసేసి చూడండి, ఇలా వాటర్ పోసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ మొత్తం అలానే వదిలేసేసి మరుస మరుసటి రోజు మనం ఈ వాటర్ని కనుక తాగామనుకోండి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. హై షుగర్ ఉన్నా సరే ఇలా రోజు రెగ్యులర్గా తాగామంటే షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. అలాగే మోకాళ్ళలో నొప్పులు, మోకాళ్ళ గుజ్జు అరిగిపోయి ఉండే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మోకాళ్ళ నొప్పులు రాకుండా అలాగే మోకాళ్ళ గుజ్జు అరిగిపోయినా కూడా ఇది అయితే కనుక గుజ్జును అయితే తయారు చేస్తుంది అనమాట. అందుకని ఈ వాటర్ను రెగ్యులర్గా తాగామనుకోండి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి, మనకి హెల్త్ కూడా మంచిదన్నమాట. పరగడుపునే తాగాలి దీన్ని, ఉదయాన్నే పరగడుపున తాగామంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్స్ ఎలా ఉన్నాయి, మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఫస్ట్ అయితే ఒక సోప్ బాక్స్ని అయితే తీసుకోండి. మనము సోపులు కొన్నప్పుడు ఇలాంటి బాక్సులు వస్తూ ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా ఎందుకు పనికిరావని పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయదండి. వేస్ట్గా పడేయకుండా ఇలా కత్తెరతో కానీ లేదు అని అంటే ఏదైనా హోల్స్తో కానీ రంధ్రాలు అయితే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ అయితే ఇలా ఒక నాప్తలిన్ బాల్ ఒకటి కానీ రెండు కానీ తీసుకోండి. తర్వాత ఇలా క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసిన తర్వాత దీనికి మనం కత్తెరతో కట్ చేసి ఎక్కువ పెద్దగా కావాలంటే కత్తెరతో కట్ చేయండి, స్మెల్ ఎక్కువగా వస్తుంది. మనకు మైల్డ్గా ఉండాలి స్మెల్ అని అంటే ఇలా సేఫ్టీ పిన్తో ఇలా హోల్స్ అయితే పెట్టేసేయండి. ఇలా హోల్స్ పెట్టేసామనుకోండి, దీంట్లో నుంచి తక్కువ స్మెల్ అంటే మైల్డ్గా స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇంకా మనకి నాప్తలిన్ బాల్ స్మెల్ ఎలా ఉంటుందో అందరికి తెలుసు కదండి. ఎక్కువ స్మెల్ ఉన్నా కొద్దిమందికి పడదు. అందుకోసమని ఇలా తక్కువగా కావాలంటే ఇలా సేఫ్టీ పిన్తో పెట్టేసుకొని ఎక్కువ బెడ్షీట్లు మనము డైలీ వాడకుండా ఎత్తి పెట్టేసే వాటి దగ్గర పెట్టేసామనుకోండి, మంచి స్మెల్ ఉంటాయి, బ్యాడ్ స్మెల్ రాదు. అలాగే పురుగు అలాంటివి చేరకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ పెట్టేసి దాంట్లో తమలపాకును ఇలా డైరెక్ట్గానైనా వేయండి, లేదు అని అంటే ఇలా చిన్న చిన్నగా తుంచేసి అయినా వేయండి. ఎలా అయినా సరే మీ ఇష్టము. ఈ బాగా మరిగే నీళ్ళలో తమలపాకులు వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇలా తమలపాకునైతే ఒక మూడు నాలుగు తమలపాకులనైతే వేయండి. నేనైతే ఇది రెండు గ్లాసులకైతే చేస్తున్నాను. ఒక గ్లాస్ కావాలంటే రెండు తమలపాకులను వేయండి, సరిపోతుంది. అలాగే కొద్దిగా పుదీనా ఆకులను కూడా వేయండి. పుదీనా ప్లేస్లో తులసి ఆకులైనా వేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేయండి. బాగా మరిగే నీటిలో తమలపాకులు, అలాగే పుదీనా ఆర్ తులసి ఆకులు, అలాగే పసుపు, ఈ మూడింటిని బాగా ఇలా కలపాలన్నమాట. ఇలా బాగా ఉడికేటప్పుడు బాగా కలిపేసేసి తర్వాత మనం హై ఫ్లేమ్లో పెట్టేసామంటే మొత్తం పొంగిపోతుంది. అలాగే మనకి ఈ స్మెల్ కూడా అంతగా రాదనమాట, తొందరగా ఉడికిపోతాయి. మనకి ఇంకొకటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకి తమలపాకులు ఇది ఉడికేటప్పుడు నెయ్యిలో వేస్తే ఎలా మంచి స్మెల్ వస్తుందో అలా వస్తుందన్నమాట. స్మెల్ అయితే చాలా బాగుంటుంది, సూపర్గా అయితే ఉంటుందన్నమాట స్మెల్. ఇలా బాగా మరిగిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలానే పెట్టేసేయండి. ఫ్లేవర్ మొత్తం పడుతుందన్నమాట ఆ వాటర్కి. తమలపాకు పుదీనా ఫ్లేవరు బాగా పడుతుంది, పసుపు వందు. తర్వాత దీన్ని ఐదు నిమిషాల తర్వాత ఇంకా మూత తీసేసి ఇలా వడగట్టేసుకోండి. ఇలా వడగట్టేసుకున్న తర్వాత దీన్ని లైట్గా గోరువెచ్చగా అయ్యేంత వరకు అలానే పెట్టేసి, గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం దీన్ని తాగా తాగినా లేదు అని అంటే ఈ దాంతో మనకి నోట్లో అంటే గొంతులో పోసుకొని పొక్కిలిచ్చినా మనకి దగ్గు జలుబు ఏమున్నా తగ్గిపోతుంది, గొంతులో ఇన్ఫెక్షన్ ఉన్నా తగ్గిపోతుంది. ఈ కాలం ఎక్కువగా గొంతు నొప్పితో జలుబు దగ్గుతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగా రిలీఫ్ అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అసలు ఎటువంటి టాబ్లెట్స్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన పనే ఉండదు. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి.